BC సంఘం నాయకుడు r krishnaiah గారు మళ్ళీ రాజ్యసభకి మొన్నే రాజీనామా చేశారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ తరఫున నామినేషన్ అయిపోతున్నారు. కృష్ణయ్య గారు మామూలుగా ఒకప్పుడు బీసీల్లో ఆయనకు మంచి పట్టు ఉండేది. బీసీల హక్కుల కోసం ఆయన పోరాటాలు చేశారు. ముఖ్యంగా 1980s 90sలో ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉండేది తెలంగాణలో, ఆంధ్రాలో, రెండు ప్రాంతాల్లో. ఆయన తెలంగాణ వాడైనప్పటికీ. ఆ తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పోరాటాల ఉధృతి తగ్గిందని ప్రచారం జరిగింది. సరే, రాజశేఖర రెడ్డి గారితో ఆయన కొంత సఖ్యతగా వ్యవహరించారని అందుకే తగ్గించారనుకున్నారు. క్రమంగా ఆ క్రమంలో పట్టు కూడా పోయింది ఆయనకి ఆ కమ్యూనిటీస్ మీద. అయినా కూడా 2014లో, అంటే 2014 దాకా ఆయన డైరెక్ట్గా ఎక్కడ కూడా రాజకీయ పార్టీల్లో ఎక్కడ పనిచేయలేదు. ఏదైనా తెర వెనక నాయకులతో అంటగాగితే అంటగాగి ఉండొచ్చు కానీ అరంగేట్రం చేయలే. 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎల్బీ నగర్ నుంచి కంటెస్ట్ చేశారు. తెలుగుదేశం వాళ్ళు పిలిచి టికెట్ ఇచ్చి గెలిస్తే కిరీటం కూడా పెడతామన్నారు. అంటే ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు ఈయన్ని. తెలంగాణలో 2014లో తెలుగుదేశం పార్టీ గెలిస్తే కృష్ణయ్య మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాస్తవానికి అప్పుడు తెలుగుదేశంలో అప్పటికి మంచి నాయకులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. దేవేందర్ గౌడ్ ఉన్నారు, పెద్ద బీసీ నాయకుడు ఆయన. అట్లాగే మోత్కుపల్లి నరసింహులు గారు ఉన్నారు, ఆయన ఎస్సీ నాయకుడు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, మండ వెంకటేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి, ఇట్లా చాలామంది సీనియర్లు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని కృష్ణయ్య గారికి కిరీటం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అయితే పార్టీ గెలవలేదు, 20 సీట్లు వచ్చినట్టుంది దగ్గర దగ్గర. ఆ తర్వాత ఈయన ఎల్బీ నగర్లో గెలిచారు. గెలిచిన తర్వాత ఏనాడు కూడా పార్టీ వాణి వినిపించలా, పార్టీతో అటాచ్మెంట్ లేకుండా పనిచేసుకున్నారు. నాకు అసలు ఆ పార్టీ కాదన్నట్టుగా వ్యవహరించాడు అసెంబ్లీలో కానీ బయట కానీ. అంటే చూడండి, గెలవటానికి పార్టీలో చేరాడు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి పదవి ఇస్తే తీసుకునేవాడు. నిజానికి మెజారిటీ వస్తే ముఖ్యమంత్రి అయ్యేవాడు. మెజారిటీ రాలేదు కాబట్టి తప్పుకున్నాడు. 2018 నాటికి ఆయన కాంగ్రెస్లో చేరాడు. 18 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద మిర్యాలగూడ నుంచి అక్కడ నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. వెంటనే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అసలు తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఆయన ఆంధ్రాలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆయన్ని రాజ్యసభకు ప్రమోట్ చేయటం రెండూ జరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేశాడు అనుకోవచ్చు. అంటే ఆంధ్రాలో ఏం ఉపయోగం కృష్ణయ్య అంటే, కృష్ణయ్యకి ఏదో బీసీల్లో ఫాలోయింగ్ ఉంది, బీసీలని ఆకట్టుకుందామనే ఉద్దేశంతో ఇచ్చుంటాడు జగన్మోహన్ రెడ్డి టికెట్. కానీ అక్కడ శాంతం లేడు. 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే ఆ పార్టీకి రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. బీజేపీ వాళ్ళతో మాట్లాడుకున్నారు. ఇప్పుడు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. రేపు బీజేపీ తరఫున MP అవుతారు. బీజేపీ వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు అంటే తెలంగాణలో బీసీల జనాభా ఎక్కువ ఉంటుంది. సో బీసీ ఓట్లన్నీ కూడా గుండు గుర్తుగా మాకే పడతాయి, కృష్ణయ్య లాంటి వాళ్ళని మేము రాజ్యసభకు పంపిస్తామని ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థిగా పెట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి తెలుగుదేశం పార్టీ, ఇక్కడ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేకుండా గెలవలేరు. ఎందుకంటే ఇప్పుడు 3 సీట్లకి గెలవాలంటే 44 మంది ఎమ్మెల్యేలు ఓట్లు వేయాలి, బీజేపీకి 8 మంది ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం మద్దతుతో కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళంతా పంపిస్తున్నారు. దాన్ని తెలంగాణలో వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అసలు ఈయనకున్న పట్టు ఎంత బీసీల్లో, ఈయనకున్న బలం ఎంత, ఈయన రాజ్యసభకు పంపితే బీజేపీకి ఏమన్నా తెలంగాణలో వర్కౌట్ అవుతుందా అంటే అనుమానమే. అనుమానం కాదు, దాదాపుగా అవ్వదు. వాళ్ళ ఊహ, వాళ్ళ ఆశ అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.